సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతుంది. అసలు విషయం ఏంటంటే, భారత జ్యోతిష్యుడు మూడవ ప్రపంచ యుద్ధం యొక్క ఖచ్చితమైన తేదీని ఊహించాడు. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కొనసాగుతున్న ప్రపంచ ఉద్రిక్తతలను ఖచ్చితంగా అంచనా వేసినట్లు చెప్పుకునే ఒక జ్యోతిష్యుడు మూడవ ప్రపంచ యుద్ధం ప్రారంభమవుతుందని విశ్వసిస్తున్నానని ఖచ్చితమైన తేదీని ఇటీవల సోషల్ మీడియాలో పంచుకున్నాడు. అనేక సంవత్సరాలుగా ప్రజలు మూడవ ప్రపంచ యుద్ధం యొక్క సంఖ్యాభావత గురించి ఊహాగానాలు మరియు చర్చలు జరుపుతున్నారు. మొదటి రెండు ప్రపంచ యుద్ధాల భయాందోళనలు ఇప్పటికీ చాలా మందిని వెంటాడుతున్న ఇప్పటికీ మరొక పెద్ద సంఘర్షణ గురించి ఆలోచించడం నిజంగానే భయానకంగా ఉంది. గతంలో నోస్ట్రాడమస్ మరియు బాబా వంగా వంటి ప్రసిద్ధ జ్యోతిష్యులు world war 3 గురించి అంచనా వేశారు. ఇప్పుడు కొనసాగుతున్న ప్రపంచ ఉద్రిక్తతలను ఖచ్చితంగా అంచనా వేసిన ఆధునిక జ్యోతిష్యుడు మూడవ ప్రపంచ యుద్ధం ప్రారంభమవుతుందని తాను విశ్వసిస్తున్న ఖచ్చితమైన తేదీని ఇటీవల పంచుకున్న తర్వాత చాలా మంది భయభ్రాంతులకు గురవుతున్నారు. కుశల్ కుమార్ ఒక భారతీయ జ్యోతిష్యుడు. కొరియా, చైనా, తైవాన్ మరియు నాటోతో రష్యా యొక్క ఉద్రిక్తతలతో పాటు ఇజ్రాయిల్ మరియు హమాస్లకు సంబంధించిన ఇటీవలి వివాదాల గురించి తన అంచనాలకు దృష్టిని ఆకర్షించాడు. చాలా మంది అతని అంచనాలను అవమానించినప్పటికీ కుమార్ తన అంచనాలను రూపొందించుకోవడానికి వేద శాస్త్రాలన్నీ ఉపయోగిస్తాడని మరియు జూన్ 10, 18 లేదా 29 వివాదాన్ని ప్రేరేపించగలదని నమ్ముతున్నాడు. మీడియంలో ప్రచురితమైన అంతన అంచనా ప్రకారం మూడవ ప్రపంచ యుద్ధం లేదా పోల్చదగినది 2024లో సంభవించవచ్చు. సముద్రం ఎక్కువగా కార్యకలాపాలకు కేంద్రంగా ఉంటుంది. అయితే కొన్ని కార్యకలాపాలు లేదా అంచనాలు లేదా గణనలో తక్కువ ప్రదేశాలు ఉపయోగంలో పెరుగుతున్నాయి అని అనిల్ కుమార్ పేర్కొన్నాడు. జ్యోతిష్యుడు ప్రకారం మంగళవారం 18 జూన్ 2024 మూడవ ప్రపంచ యుద్ధాన్ని ప్రేరేపించడానికి బలమైన గ్రహ ఉద్దీపనను కలిగి ఉంది. అయితే జూన్ 10 మరియు 29 కూడా చెప్పవచ్చు. ప్రపంచవ్యాప్తంగా హాట్స్పాట్లలో యుద్ధ పరిస్థితులకు సంబంధించి 2024 చాలా ఆందోళనకరంగా ఉందని అంచనా వేయబడింది. 2024 మే నెలలో ముఖ్యంగా మే 8 నాటికి కొరియాలు, చైనా, తైవాన్, మిడిల్ ఈస్ట్ వంటి యుద్ధ రంగాల్లో అత్యధిక తీవ్రతను మోస్తున్నట్లు సూచించబడింది. ఇజ్రాయిల్ మరియు మధ్య ప్రాచుర్యంలోని ఇతరులు మరియు ఉక్రెయిన్, రష్యా, నాటో యొక్క కోపం కూడా వ్యక్తీకరించవచ్చు. అటువంటి ప్రాంతాల్లో సంబంధిత నాయకులు లేదా నాయకులు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు లేదా రాజీనామా చేయడం వంటి కొన్ని సూచనలు కూడా సూచించబడ్డాయి. అనిల్ కుమార్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే విడుదల చేశారు. ఇదే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.